Hello guys, welcome to YouTube channel. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నెక్స్ట్ వీడియోస్ నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట. సో ఫైనలీ మెగా ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు అయితే వచ్చేసిందనమాట. సో మెగాస్టార్ ఆ, చిరంజీవి గారు అనుకున్నట్లుగానే సో వారసుడు కావాలి అనేసి గతంలో అయితే చిరంజీవి గారు అయితే ఒక మీడియా ఇంటరాక్షన్ లో అయితే చెప్పడం అయితే జరిగింది. సో అనుకున్నట్లుగానే ఇప్పుడైతే మెగా వారసుడు అయితే వచ్చేసాడనమాట. సో నిన్న రాత్రి అయితే పదకొండున్నరకి ఆ mega power star Ram Charan గారికి అండ్ ఉపాసన గారికి అయితే సో కవల పిల్లలు అయితే పుట్టడం అయితే జరిగింది. సో ఒక బాబు ఒక పాప, సో ఇద్దరు జన్మించడం అయితే జరిగింది అనమాట. సో మెగా ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. సో ఈ న్యూస్ విన్న వెంటనే సో వారసుడు వచ్చాడు ఫైనలీ, సో అనుకున్నట్లుగానే అన్నట్లు సో ఫ్యాన్స్ అయితే ఫుల్ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు అనమాట. సో యాక్చువల్లీ చెప్పాలంటే సో మెగాస్టార్ చిరంజీవి గారికి ఎలాగైతే ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు ఉన్నాడో, సో అలాగే ఇప్పుడు రామ్ చరణ్ కూడా సో ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు అయితే ఉన్నాడు అనమాట. So what a coincident. So ఈ విధంగా సో మెగా ఫ్యాన్స్ అయితే ఈరోజు ఫుల్ హ్యాపీ ఉన్నారు, ఫుల్ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు అనమాట. సో హడావుడి మామూలుగా లేదు అపోలో హాస్పిటల్ దగ్గర నిన్న నైట్ నుంచి సో ఈ రోజు దాకా. అండ్ ఈ రోజు అయితే కొన్ని సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మెగా ఫ్యాన్స్ అయితే ఫుల్ అయితే సెలబ్రేషన్స్ అయితే చేసుకోబోతున్నారు ఈ రోజు. సో అండ్ రామ్ చరణ్ గారికి ఉపాసన గారికి కంగ్రాచులేషన్స్. సో ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో లైక్ చేయండి, ఓకేనా? Thanks for watching this video.